హలో, నేను ఇప్పుడు ఎక్కడికి వచ్చానో చూసేసారా? ఎయిర్పోర్ట్కి వచ్చాను. నా సామాను పోర్టర్ తీసుకొస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు.
जी मैम।
ఓకే ఓకే ఓకే, యహీనా ఫోన్ నెంబర్? చలో. అదే ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉన్నాను నేను, చూస్తున్నారు కదా. ఓకే, అది సంగతి. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉన్నాను, వచ్చేసాను. ఇంకా ఇవాళ నుంచి మీకు సిడ్నీ అంతా చూపించేసేస్తాను రేపటి నుంచి. ఇక్కడ వచ్చాను, అదిగో సామాను, నా సామాను పోర్టర్ తీసుకెళ్తున్నాడు.
यहाँ बैठ जाइए, ठीक है।
యా బయట జాతి.
टी कॉफी चाय सैंडविच जो कुछ खाना पीना।
ఇదండి సంగతి. ఢిల్లీ వచ్చాను, ఓకేనా? ఢిల్లీ వచ్చాను, ఇప్పుడు సిడ్నీ వెళ్ళిపోతున్నాను. నేను యాక్చువల్గా 2 అవర్స్ ముందు వచ్చాను. 2 అవర్స్ ముందు వచ్చిన తర్వాత ఏమైందంటే అనవసరంగా ఇదిగో లేక యాక్చువల్గా నా ఫ్లైటు 1 o'clock రాత్రి. ఇప్పుడు ఎంత ఏదో తొందరపడి ముందే కోయిలు లాగా ముందే కూసింది లాగా.